Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆయనను ఆరాధించుటకు, స్తుతించుటకు పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సర్వశక్తుడైన దేవుడు ఎటువంటి వాడో, ఎలాంటి దేవుని మనం ఆరాధన చేస్తూ ఉన్నామో భక్తుడైన దానియేలు చెప్తూ ఉన్నారు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం నుంచి కూడా మనం చూసినట్లయితే, ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామం స్తుతించబడునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునయ్యున్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచుచు అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. దానియేలుకి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యలో తన యొక్క స్నేహితులు తను కలిసి ప్రార్థించినప్పుడు దేవుడు దర్శనమందు తన కనబడి తనకు సమస్తమును మర్మమునంతటినీ కూడా ఆయన వివరించి ఉన్నాడు. దాని యొక్క మర్మమునైనా తెలియచేసి ఉన్నాడు. సో అందుచేత దానియేలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు జ్ఞాన బలము కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందును గాక. జ్ఞాన బలము కలిగిన వాడు యుగ యుగాలు కూడా ఆయన స్తుతి నొందదగిన దేవుడు. ఎటువంటి దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాము అంటే జ్ఞాన బలములు కలవాడు, జ్ఞాన బలములను అనుగ్రహించుచున్న దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాం. అంతేకాదు, కాలములను సమయములను మార్చువాడు. కాలాన్ని మార్చేవాడు ఆయనే, సమయాన్ని కూడా మార్చేవాడు ఆయనే. అంతేకాదు, రాజులను గద్దెల నుండి దించేవాడు ఆయనే, గద్దెలకు ఎక్కించేవాడు కూడా ఆయనే, త్రోసివేసేవాడు ఆయనే, నియమించేవాడు కూడా ఆయనే. అంతేనా? వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించేవాడు. అంటే వివేకులకు వివేకము, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించేవాడు అంటే వివేకం ఉన్నవాళ్ళకే వివేకం ఇస్తాడా, లేకపోతే జ్ఞానం ఉన్నవాళ్ళకే జ్ఞానం ఇస్తాడా అనేది కాదు. వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళ యొక్క పరిస్థితి వివేకంగా, అంటే వివేకం అనేది ఏది ఉత్తమమైనదో గ్రహించడం, జ్ఞానము ఏది మంచిదో, ఏది ఎలాగున్నది అని తెలుసుకోవడం. సో ఇక్కడ జ్ఞానము వివేచన కలిగిన వారికి ఇంకా ఎక్కువైన జ్ఞానము, ఇంకా ఎక్కువైన వివేచన ఆయనే అనుగ్రహించుచు ఉన్నాడు. అంతేకాదు, మరుగు మాటలను మర్మములను బయలుపరచువాడు. ఏదైతే మరుగై ఉన్నవో, ఏదైతే మర్మముగా ఉంచబడి ఉన్నవో వాటిని తెలియచేయు దేవుడు, బయలుపరిచే దేవుడు. అంధకారములోని సంగతులు ఆయనకే తెలుసు. అంటే మనం ఎటువంటి దేవుని దగ్గరకు వస్తూ ఉన్నాము అంటే, తర్వాత అంటున్నాడు, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. వెలుగు యొక్క నివాస స్థలము ఆయనకు తెలుసు, ఆయన యొద్దే ఉన్నది అది. అంతేకాకుండా దానియేలు భక్తుడు అంటున్నాడు, మా పితరుల దేవా, నీవు మాకు వివేకమును బలమును అనుగ్రహించి ఉన్నావు. సో అంటే మన దేవుడు ఎటువంటి శక్తి కలిగిన వాడు, ఎలాంటి పరాక్రమము కలిగిన వాడు అంటే జ్ఞాన బలములు కలిగిన వాడు, కాలములు సమయములు ఎరిగినవాడు, మార్చువాడు, రాజులను ఉన్నతమైన స్థలంకి ఎక్కించేవాడు ఆయనే, ఉన్నతమైన స్థలముల నుంచి దించేవాడు కూడా ఆయనే. మర్మములు, మనకు తెలియని విషయాలు, మరుగు విషయాలన్నిటినీ కూడా మనకు బయలుపరిచే దేవుడు. అంతేకాదు, అంధకారములోని సంగతులు ఆయనకు తెలుసు. అంధకారంలో ఉన్న సంగతులు ఏదైతే మరుగు చేయబడి ఉన్నావో అవన్నీ కూడా ఆయనకు తెలుసు. వెలుగు యొక్క నివాస స్థలము ఆయనే. ఆయనే వెలుగు యొక్క నివాస స్థలము, ఆయనే వెలుగును కలిగిన వాడు. ఆయన యొద్ద వెలుగు నివసిస్తూ ఉంది. వివేక బలములను అనుగ్రహించేవాడు కూడా ఆయనే. ఈ రోజున ఎటువంటి దేవుని మీరు ఆరాధిస్తూ ఉన్నారు? వివేకమును బలమును అనుగ్రహించే దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. జ్ఞాన వివేకములు కలిగిన దేవుని మీరు ఆరాధిస్తూ ఉన్నారు. ఉన్నతమైన స్థానములకు హెచ్చించే దేవుని మీరు ఆరాధిస్తూ ఉన్నారు. మరుగైన మర్మములను బయలుపరచు దేవుని మీరు ఆరాధిస్తూ ఉన్నారు. అటువంటి దేవుని దగ్గరికి మనం వెళుతూ ఉన్నాం. ఒకవేళ మీకు జ్ఞానం కావాలన్నా, వివేకం కావాలన్నా, బలము కావాలన్నా, ఒక ఉన్నతమైన స్థితి మీకు కావాలన్నా ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని యొద్దనే, దేవుని యొద్దనే దొరుకుతూ ఉన్నాయి. అందుకని మీరు ఎక్కడ ఏ విధంగా మీరు సంపాదించినా అవి రావు, కానీ దేవుని దగ్గరికి వెళితేనే వస్తాయి. కాబట్టి ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినం.
పరిశుద్ధంగా ఘనపరచండి. మీ కుటుంబముగా వెళ్ళి దేవుని మహింపరచండి. దేవుని సన్నిధిలో ఉన్న ఈ విషయాలన్నిటినీ కూడా మీరు పొందుకోగలరు. జ్ఞాన వివేకములు కలిగిన దేవుని దగ్గరికి మీరు వెళుతూ ఉన్నారు. బలము కలిగిన దేవుని దగ్గరికి వెళుతున్నారు. మీకు అవసరమైనవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన దగ్గర నుండి పొందుకుందాం. ఆరాధనలో ఆయన సన్నిధిలో ఇవన్నీ దాచబడి ఉన్నాయి. మీరు వెళ్ళనండి, పొందుకోనండి, అనుభవించండి. దేవుని కృప మీకు తోడైయుండును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, ఈ దినం పరిశుద్ధ దినం ప్రభువా. ఈ పరిశుద్ధ దినాన్ని మిమ్మల్ని పరిశుద్ధంగా ఘనంగా ఆచరించినట్లుగా, సంఘములో ప్రభువా కుటుంబముగా వెళ్ళి మిమ్మల్ని స్తుతించినట్లుగా, కుటుంబముగా వెళ్ళి మిమ్మల్ని ఘనపరిచినట్లుగా, మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. రాజుల రాజా, నీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కార్యాలు గొప్పవి నాయన. జ్ఞాన వివేకము కలిగిన దేవుడు, జ్ఞాన వివేకమును బలమును కలిగిన దేవుడు, మాకు అనుగ్రహించుచున్న దేవుడు ప్రభువ. నీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏది అవసరమైనదో వాటిని అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. హెచ్చించువాడు నీవే తండ్రి, ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టేవాడు నీవే. కాల సమయములన్నీ మీ వశములో ఉన్నాయి ప్రభువా. మర్మములను బయలుపరిచే గొప్ప దేవుడు మీ కార్యాలు బిడ్డలకు జరిగించి ఏ విషయంలో వీరికి ప్రభువా ఏ మర్మము బయలుపరచబడాలని మీ దగ్గరకు వస్తూ ఉన్నారో అవి గ్రహించినట్లుగా మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ప్రభు కృప మీకు ఎల్లప్పుడూ మిమ్మల్ని నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.